విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం జామి మండలం జాగారం గ్రామంలో సమాచార హక్కు చట్టం క్రింద 2005 సెక్షన్ 4(1)(b) ప్రకారం సమాచార హక్కు అధికార యంత్రాంగం వివరాలు బోర్డుపై చిత్రీకరించవలసిన బాధ్యత పౌర సమాచార అధికారికి ఉంది. అంతేకాక సమాచారం తెలుసుకోవడానికి వచ్చిన వ్యక్తులపై మర్యాదపూర్వకంగా నడుచుకోవలసిన బాధ్యత పౌర సమాచార అధికారికి ఉంది. కానీ ఈ గ్రామ సచివాలయంలో ఎవరైనా సమాచారం అడగడానికి వస్తే వారికి వీడియోలు తీస్తూ బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని సమాచార హక్కు చట్టం కార్యకర్తల సంఘం అధ్యక్షుడు గేదెల శ్రీను మాట్లాడుతూ తెలియజేసి, ఈ సమస్యను పై అధికారులకు తెలియజేస్తూ తక్షణం ఆర్టీఐ బోర్డుని పెట్టేస్తామని, తగు చర్యలు తీసుకోబడునని వారు మాటల్లో చెబుతున్నారు. అంతేకాకుండా NEWS9 reporter visuals తీస్తూ ఉంటే వారికి కూడా వీడియోలు తీసి వారు అడిగిన ప్రశ్నలకు తలతిక్క సమాధానాలు చెబుతున్న అధికారులు.
మేడం గారు, మీరు ఏంటండి అక్కడ job?
Panchayat secretary sir.
Panchayat secretary. Okay. ఇప్పుడు ఇక్కడ ఆర్టీఐ బోర్డు అనేది ఒకటి ఉంటుంది కానీ పౌర సమాచార అధికారి మీరే అవుతారు కదండి.
అవును సార్.
మరి బోర్డు ఏటి అయిందండి? బోర్డు లేదా ఏంటి?
బోర్డు ఉంది సార్. మా ఈఓఆర్డీ గారు పెట్టమన్నారు, మేము పెట్టాము.
ఎప్పుడు పెట్టారండి?
చాలా రోజులు అవుతుంది సార్ పెట్టి.
ఆహా, మరి ఇప్పుడు లేదండి?
ఉంది సార్ బోర్డు.
ఉందని మీరు అంటున్నారు, ఎక్కడుంది మాకు చూపిస్తే చాలు.
చూపిస్తాను.
చూపించండి,
ఓకే.
చూపించండి మేడం గారు.
వెయిట్ సార్, చూపిస్తాను.
లైవ్లో ఉన్నారు మీరు, చూపించండి.
వెయిట్ సార్, చూపిస్తాను. సర్పంచ్ గారి రూమ్ ఉంది, లాక్ లేదు. తీసిన తర్వాత చూపిస్తాను.
అది రూమ్లో పెట్టుకునేది కాదు అనుకుంటాను బహుశా, బయట కదండి, ప్రజలు కనబడేటట్టుగా పెట్టాలి కదండి.
అవును సార్, అంటే ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని లోన్ పెట్టాను.
వర్షాలు పడితే లోన్ పెట్టేశారా?
బయట హ్యాంగ్ చేస్తాను సార్.
అలా కాదు మేడం గారు, వర్షాలు పడితే లోన్ పెట్టుకోవడం ఏంటండి? మేడం గారు మీరండి,
సార్.
ఇప్పుడు వర్షం పడితే అది ఫ్లెక్సీ కదా, లోన్ పెట్టుకోవడం ఏంటని అడుగుతున్నామండి. లేకపోవడం కారణం బయట పెట్టాలి.
సార్ బయట హ్యాంగ్ చేస్తాను సార్.
నా పేరు గేదెల శివనండి. నేను విజయనగరం జిల్లా జామి మండలం జాగరం గ్రామంకి ఆర్టీఐ అప్లికేషన్ ఫైల్ చేద్దామని వచ్చాను. అయితే ఇక్కడ జాగరం సచివాలయంలో ఏం జరుగుతుందో నాకైతే ఏం తెలియట్లేదు. ఒక ఆర్టీఐ అప్లికేషన్ ఫైల్ చేయడానికి వస్తే వీళ్ళు మర్యాద ఇవ్వకపోగా తిరిగి వీడియోలు తీసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎందుకు మేడం అని అడిగితే, మీకు ఎందుకంటే మేము వీడియోలు తీసుకుంటామని చెప్పి తిరిగి రివర్స్లో అవుతున్నారు. దీనిపైన మేము ఖచ్చితంగా పై అధికారులకి కంప్లైంట్ అయితే చేస్తాం. కంప్లైంట్ చేసి వీళ్ళపైన చర్యలు తీసుకోమని మేమైతే కోరుకుంటాం.
ఇప్పుడు ఇక్కడ సన్నివేశం కాకుండా ప్రతి దిక్కులో కూడా ఇదే పరిస్థితి వస్తుందని మాకు తెలుస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
జనరల్గా మరి వీళ్ళు ఏమనుకుంటున్నారో నాకైతే తెలియట్లేదు. ఒక సచివాలయం సిబ్బందిలో ఆర్టీఐ బోర్డు అనేది ఏర్పాటు చేయాలి. ఆర్టీఐ బోర్డు ఏర్పాటు చేయమని అడిగితే పట్లు దులుపుతుంటే పడిపోయిందండి, లోపల ప్రెసిడెంట్ గారు రూమ్లో పెట్టామండి, మేము పెడతామండి, మేము పెట్టకపోతే మీకేటి సంబంధం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దానిపైన కూడా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ సచివాలయం ఒకటే కాకుండా ప్రతి డిపార్ట్మెంట్లోనూ కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాయని మా వరకు వచ్చింది. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవం అంటే నేనైతే ఒక ఆర్టీఐ స్టేట్ ప్రెసిడెంట్గా దాన్ని ఒకసారి పరిశీలించి ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో ఇలా జరిగితే మాత్రం దానిపైన నేను పై అధికారులకి కంప్లైంట్ చేసి దాన్ని సరిగ్గా అమలయ్యేలా చేద్దామని అనుకుంటున్నాను.
Okay, thank you sir.